రక్షణ ఇవ్వాల్సిన పోలీసులే వేధిస్తున్నారని హనుమకొండ జిల్లా దేవన్నపేటకు చెందిన సంజయ్ అనే బాధితుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా కుటుంబ వ్యవహారంలో తలదూర్చి గత 6 నెలలుగా ఇబ్బంది పెడుతున్నారని, ఇదేంటని అడిగితే తిరిగి మాపైనే తప్పుడు కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా Warangal ప్రతినిధి రాము అందిస్తారు.
ఒక నమ్మకం, రక్షణ కల్పిస్తారని ఒక భరోసా. కానీ అదే పోలీసులు గత 6 నెలలుగా మమ్మల్ని వేధిస్తున్నారని హన్మకొండ జిల్లా దేవన్నపేటకు చెందిన ఇద్దరు వ్యక్తులు ఆరోపిస్తున్నారు. హసన్పర్తి పోలీస్ స్టేషన్కి సంబంధించి మా కుటుంబ వ్యవహారాల్లో తలదూర్చి మమ్మల్ని వేధిస్తున్నారు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారని చెప్పేసి బాధితులు ఆరోపిస్తున్న పరిస్థితి. అసలు హసన్పర్తి పోలీస్ స్టేషన్ సంబంధించి ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, అసలు వీళ్ళ కుటుంబంలో ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు దేవన్నపేటలో వీళ్ళిద్దరు బాధితులు ఉన్నారు, వాళ్ళు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు మీరు హసన్పర్తి పోలీస్ స్టేషన్లో మీకు జరిగిన అన్యాయం ఏంటిది? అసలు పోలీసులు మీ ఫ్యామిలీ గొడవలో ఎందుకు తలదూర్చారు?
స్వామి శరణం స్వామి. మా చెల్లె లవ్ మ్యారేజ్ ఇష్యూలో ఎస్ఐ దేవేందరు ముగ్గురు నలుగురు కానిస్టేబుళ్ళు మమ్మల్ని, మా నాన్నను అంత ముందు రోజే తీసుకెళ్ళి ఇష్టం ఉన్నట్టు తిట్టడం జరిగింది. సిగ్గులేదారా ఇట్లా ఇట్లా మాట్లాడడం, గల్లీ అబ్జసభ్యంగా మాట్లాడి తిట్టి బెదిరించడం పంపడం జరిగింది. మళ్ళీ 2 డేస్ తర్వాత మా సిస్టరు లవ్ అంటే మేము మా సిస్టరే స్వామి ఇట్లా పెళ్ళి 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 లేట్ చేస్తారు అన్నట్టు ఇచ్చిళ్ళు లవ్ మ్యారేజ్ ఇష్యూ.
అంటే మీ మీద పిటిషన్ ఇచ్చింది ఎవరు?
మా చెల్లె కాలు మొక్కితే మేము ఒప్పుకోవడం జరిగింది మా మేనోళ్ళే. అయితే మా సిస్టర్ లేకుండా లగ్గం కొట్టేయడం వల్ల మా కుటుంబ డిస్టర్బెన్స్ మేము కొంచెం మాట
ఇప్పుడు మీ చెల్లె పెళ్ళి ఎప్పుడైంది? మీ మీద పిటిషన్ ఎప్పుడు ఇచ్చింది?
6th జూన్లో అయింది. ఓ 4-5 డేస్ బ్యాక్ ఇచ్చుండే, 6 డేస్ బ్యాక్ అట్లా ఇచ్చుంటే మేమేమన్నామంటే ఇట్లనే గొడవ పెట్టుకుని మీరు వేసుకున్న లగ్గం కొట్టుకు మేము రాము, మేము వేసిన దానికైతే మేము వచ్చి చేస్తామని గొడవ పెట్టుకుంటుంటే అదే విధంగా మా చెల్లె తీసుకొచ్చి అదే కార్డు కొట్టించి మాకు ఇచ్చే వరకు మేము మా చెల్లె మేము మాటలు వచ్చినాయి మాకు. అప్పుడు పోలీస్ స్టేషన్ పోవడం జరిగింది. వాళ్ళు వచ్చి ఈ గొడవను చాలా ఎక్కువ చేసారు. పెద్ద మనుషులు అందరు కాళ్ళు మొక్కి చెయ్యాలి అని వీళ్ళు మాట్లాడుతుంటే
కాదు, ఇప్పుడు మీ కుటుంబ వ్యవహారం మీరు నలుగురు కూర్చొని మాట్లాడుకునే వ్యవహారంలో మీ చెల్లె అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది? మీ కుటుంబంలో వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అసలు పోలీసులు?
పిటిషన్ రావడంతో వెళ్ళారు. ఆడపిల్ల పిటిషన్ తూకుంటాం అన్నట్టు వాళ్ళు వచ్చేసి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. పెద్ద మనుషులేమో కాళ్ళు మొక్కితే బతిలాడని మాట్లాడితే వీళ్ళేమో ఈ విధంగా అసభ్యంగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడి మనం జీబులు వేసుకొని పోయి కొట్టుకుంటా తిట్టుకుంటా తీసుకుపోయి దొంగ కేసులు పెడతా అని ముగ్గురు కానిస్టేబుల్ వీళ్ళు ఒక 2-3 గంటలు నన్ను ఇబ్బంది పెట్టిళ్ళు స్టేషన్లో.
ఎస్ఐ ఎవరండి?
ఎస్ఐ దేవేందరు, రామునాయక్ కానిస్టేబుల్ ధనుంజయ్. ఇప్పుడు రీసెంట్గా ఒక యాదగిరి అనే అతను నేను పోలీసులను కొట్టినా తిట్టినా అన్నట్టు పిటిషన్ ఇచ్చి ఎఫ్ఐఆర్ చేపిస్తారంట సార్. ఎస్ఐ పిలిచి ఉండే గోవర్ధన్ సార్.
అంటే ఇప్పుడు ఈ విషయంలో మీరు స్థానికంగా అంటే పోలీసు ఉన్నతాధికారులకు ఎవరికైనా ఫిర్యాదు చేసిందా?
నేను అది అయిన వెంటనే వెళ్ళి డీసీపీ మేడం సలీమా మేడం కలిసి ఉంటేనే పిటిషన్ ఇచ్చాను. మేడంకి ఇస్తే మా కుటుంబ విషయాలలో మాకు అవసరం లేదు, 18 ఇయర్స్ లోపు అయితేనే మేము అక్కడికి వెళ్ళాలి, 18 ఇయర్స్ తర్వాత అయిన పెళ్ళిళ్ళ గురించి మాకు అవసరం లేదని మేడము ప్రశాంత్ రెడ్డి సార్ని రిపోర్ట్ రాయండి, ఆ ఎస్ఐ సంగతి ఏమో చూద్దామని ప్రశాంత్ రెడ్డి గారికి చెప్పుండే. నేను వెంటనే ప్రశాంత్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళుంటేని కలవమని ఉంటే ఎల్లుడితోటే ఆ సార్ సిఐ సార్ గారికి ఫోన్ చేశారు, షేరాల్ గారికి ఫోన్ చేసి ఈ కేసు వచ్చిందా మీ దగ్గర అంటే ఆ సార్ వచ్చింది వచ్చిందని సార్ అని ఉండే. సార్ ఉండే సిఐ సార్ని తిట్టి ఉండే, కుటుంబ విషయాలు వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు, కుటుంబం ఎన్ని కొట్టుకున్నా తిట్టుకున్నా వాళ్ళ మీద మనం చేసేది ఏమి ఉండదు, వాళ్ళు వాళ్ళు ఒకటవుతారు, మనం చేసినవే నిలిచిపోతాయి అని సిఐ సార్ని తిట్టుండే.
ఇప్పుడు మీ చెల్లెతో మీ మాటలు ఉన్నాయండి? మీరు పెళ్ళికి వెళ్ళి మాటలు ఉన్నాయా మీకు?
ఇప్పుడు మేము వీళ్ళు ఇబ్బంది పెట్టినా కూడా లాస్ట్ రోజు మేము వెళ్ళి పెళ్లి చేసాము, నీళ్ళు కడిగించాం. కడిగించి వాళ్ళ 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 జీవితం వాళ్ళు చేస్తున్నారు, పండుగకి ఇట్లా వచ్చిపోతున్నారు, పిలుస్తున్నాం, వస్తున్నారు, వెళ్తున్నారు. మేము నార్మలే ఉన్నాం.
ఇప్పుడు మళ్ళీ ఏమైంది మరి?
మేము పిటిషన్ ఇచ్చి వాళ్ళ మీద కేసు డీజీపీ ఆఫీస్లో పెట్టినందుకు మా మీద దొంగ కేసులు పెడుతున్నారు సార్ వాళ్ళు. ఆ కేసు తీసేస్తే ఏం లేదు, లేకపోతే మా మీద ఏదో కేసు పెట్టి ఇట్లా లాక్ చేద్దామని చూస్తాను.
మా మీద దొంగ కేసులు పెట్టి లోపల ఉంచుతామంటారు.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
వాళ్ళ మీద చర్య తీసుకోవాలి సార్. మా మీద మాకు భద్రత ఉండాలి, మా మీద కేసులు పెట్టద్దు అనవసరంగా. మేము ఏం చేయముందుకే మమ్మల్ని ఫోన్ గుంజుకొని పాస్వర్డ్ అడిగి అసభ్యంగా మాట్లాడి మీ నాట డ్యూటీలు ఉన్న కానిస్టేబుల్ని తిట్టినావు అన్నట్టు కేసు పెడుతున్నారు, ఇట్లా న్యూసెన్స్ చేస్తున్నారు అన్నట్టు. మేము పోయి ఆన్లైన్ రిసిప్ట్ అడగడం న్యూసెన్స్ అంట సార్. వికలాంగుడు మేము పోయి అడగడం ఇవ్వలేదు.
రిసిప్ట్ ఇవ్వలే మీకు?
ఇవ్వకపోతే డీజీపీ ఆఫీస్ వెళ్తే డీజీపీ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు.
మీరు చెప్పండి అసలు ఏమైంది మీ ఇంటి వ్యవహారంలో ఏమైంది అసలు?
ఆవులలో అయితే మేము పెళ్లి విషయంలో వరపులు పోసినాం. మాకు డబ్బులు ఈ డైరీ కట్టుకున్నాక వెళ్ళకపోవడం, భూములు అమ్ముడు పోకపోవడం, ఇంకో 2 నెలల తర్వాత చేస్తామని మేము అన్నాం. మేము అన్న తర్వాత అంతలోనే ఈ దేవేంద్ర సాయి నాగరి కానిస్టేబుల్ తోలిండు. కానిస్టేబుల్ పాము కాడికి వస్తే సార్ రమ్మన్నా నేనంటే మన ఎట్లా రాలయ్యా అంటే సార్ను అని ఆటో మాట్లాడుకుని పోయినా. దేవేంద్ర సాయి దగ్గర పోతే స్టేషన్లో కూకుండా పెట్టుకుని కూర్చొని పెట్టిన కూకుని
ఇప్పుడు మీరు నడవలేరా? నడుస్తుందా?
నడవలేము.
మరి ఎట్లా వెళ్ళిండ్రు?
ఆటోలో వెళ్ళినాం. ఆటోలో తీసుకుపోతే ఆటోలో నన్ను ఇద్దరు ఎప్పటికి పోయినా బీఆర్ వాళ్ళు ఇద్దరు వస్తారు నన్ను పట్టుకుంటానికి. ఆడ స్టేషన్లో సుధా చూసిండు. ఆయనక సార్ పోకుండా పెట్టుకుని మాట్లాడండి. ఏందిరా అంటే ఏం సార్ అని నేను అన్నా. బిడ్డ పెళ్లి చేయవారంటే చేస్తా సార్ అంటే మరి బాగా తిట్టిండు కూడా, దొంగ వారా దొంగ చూపు చూస్తాను, ఇట్లా చూస్తాను, ఏందిరా నమ్మకం బగ్గ చూడు, నువ్వు లంగవారా అది అంటే సారు నేను లంగని దొంగను మా ఊరి గ్రామం తెలుసు, నువ్వు లంగనంటే నేను అవుతానా సారు గట్లెందుకంటే నీ బిడ్డ జూన్ 6 తారీఖు వరకు నువ్వు పెళ్లి కాడు ఉండకపోతే నీ కొడుకు నాకు నేను అది దొంగ కేసులు పెట్టి నేను లోపల తిట్టిండు.
ఇప్పుడు మీ బిడ్డ పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
జూన్లో అయింది, జూన్ 6 తారీఖు, జూన్ 6 తారీఖులో అయింది.
మంచిగా ఉంటారా వాళ్ళు? మంచిగా ఉంటారా?
వాళ్ళు ఇప్పుడు మంచిగానే ఉంటారు. మళ్ళీ మేము తెల్లారు మేము వేసిన లగ్గం కూడా పోవడం, మళ్ళీ మేము వచ్చిన నెలలు చేస్తాము. మాకు బంగారం ఇట్లా బాగా అడుగుతాము. 30 తులాలు వెళ్ళలేకపోయింది, భూమి అమ్ముడు పోకపోయింది. ఇక్కడ డైరీ
ఇప్పుడు మీకు ఏం కావాలి? ఇప్పుడు మీకు ఏం కావాలి? మీకు ఏం న్యాయం కావాలి?
మాకు ఏం న్యాయం కావాలంటే మా కొడుకును ఇంటి కాంచెల్లి జీబులు వేసుకుంటూ కొట్టుకుంటూ తీసుకుపోయిండ్రు. ఊళ్ళో జనం అంతా చూడంగా కొట్టుకుంటూ తీసుకుపోయి చెల్లెలు గుంజుకున్నారు. చెల్లెలు గుంజుకొని ఆడ కొట్టిండ్లాట నలుగురు కానిస్టేబుల్, సిఐ గారు 4 దొంగ కేసులు పెట్టి లోపల తోలుతామని బెదిరింగానే మళ్ళీ వెనక మా వాళ్ళంతా పోయి తీసుకొని వచ్చిండ్రు.
కేసులు పెడతాను.
ఏం మాట్లాడిండో తెలియదు. మళ్ళీ తర్వాత మేము కేసు పెట్టినాం దేవేందర్కి. కేసు పెట్టినాక నాకు ఆన్లైన్ పేపర్ అంటే ఒకనాడు సార్ లేదని నిలబెట్టిండ్రు. ఒకనాడు.
కేవలం మా కుటుంబ వ్యవహారంలో, మా చెల్లెకి సంబంధించిన పెళ్లి వ్యవహారంలో తలదూర్చి మమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టారు. పెళ్లికి సంబంధించి మేము హాజరైనప్పటికీ కూడా పాత కేసును ఎప్పుడో 6 నెలల కిందకు సంబంధించిన కేసును ఇప్పుడు కేసు ద్వారా మమ్మల్ని ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారు. పోలీస్ స్టేషన్లో మమ్మల్ని ఇష్టారీతిగా వ్యవహరించడం వల్ల మేము పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశాము. డీసీపీకి, స్థానిక ఏసీపీ కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి. కానీ అక్కడ పోలీసులు స్పందించి కింది స్థాయి అధికారులను ఎంక్వైరీ చేయాల్సిందిగా ఆదేశించారు. కానీ మమ్మల్ని కాదని మీరు పై అధికారుల దగ్గరికి ఎట్లా వెళ్తారని చెప్పేసి కేవలం కక్షపూరితంగా వ్యవహరిస్తూ మా పైన ఫాల్స్ కేసులు పెట్టే విధంగా వేధిస్తున్నారని చెప్పేసి ఆరోపిస్తున్న పరిస్థితి. ఏదైతే హసన్పర్తి పోలీస్ స్టేషన్ సంబంధించిన దేవేందర్ ఎస్ఐతో పాటు సిఐ చీరాలపైన కూడా చర్యలు తీసుకోవాలి, వాళ్ళపైన పూర్తి స్థాయిలో కూడా ఎంక్వైరీ చేయాల్సిందే, మాకు రక్షణ కల్పించాల్సిందే, పోలీసులు అంటే మరొకసారి కూడా రక్షిస్తారని చెప్పేసి భరోసా కూడా సామాన్యులకు కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పేసి బాధితులు కూడా కోరుకుంటున్న పరిస్థితి.
రవి ఎస్ఐ కూడా.
కెమెరా పర్సన్ భిక్షపత్తో రాము, Mega9TV, Warangal.